హాయ్, ఇది పార్ట్ 2 కంటిన్యూషన్ అనమాట. ఇప్పుడు నేను దివ్యకి మేకప్ అయిపోతున్నాను. చూద్దాం ఎలా వేస్తాను. ఇదిగోండి బ్లైండ్ ఫోల్డ్ పెట్టేసుకుంటున్నాను.
నేను రెడీ. బ్లైండ్ ఫోల్డ్తో శ్రీ రెడీ.
చూద్దాం
సో పార్ట్ 1లో నేను శ్రీకి రెడీ చేశా కదా, పార్ట్ 2లో శ్రీ నాకు రెడీ చేస్తుంది.
చూద్దాం ఇప్పుడు ఎలా చేస్తాను అనేది.
ఓకే రెడీ.
నేను దివ్యలా కాదు, చాలా బాగా చేస్తాను.
అబ్బో
సరే ఫస్ట్ నాకు అందదేమో దివ్య, నువ్వు హైట్ కదా నాకన్నా.
అమ్మో బాబోయ్. Okay ready. దెబ్బకి తెల్లగా అయిపోవాలి. ఫేర్ అండ్ లవ్లీ, ఫేర్నెస్ క్రీమ్లు అన్నీ ఓడిపోవాలి.
దివ్య నెక్స్ట్ యాడ్కి ఇస్తుంది అనమాట. యాడ్
యా అడుగుతున్నారు, నేనే వద్దనుకుంటున్నా.
నెక్స్ట్ దివ్యానే.
సంతూర్ సంతూర్ మమ్మీయా అలా అనమాట.
సంతూర్ మమ్మీ
మనం ఏం చేయకూడదు, ఏం చేసినా ఏమే చేయాలి. మళ్ళీ నా కాంపిటీషన్ వచ్చేస్తుంది.
దగ్గర నుంచి జూమ్ చేయండి.
ఇదిగో వెతుక్కుంటుంది ఈ సంతలోంచి వెతుక్కుంటున్న శ్రీ.
అయ్యో
ఏం కావాలి శ్రీ? ఏంటిది
నాకు తెలిసి ఇది
తెలిసి అంటుంది.
తెలిసి అంటే నేను వాడేదాన్ని. స్మెల్ చూడొచ్చా?
చూడు, టేస్ట్ కూడా చూడొచ్చు.
ఇది సన్ స్క్రీన్.
ఎస్,
అమ్మ ఇది రావట్లేదు, పిండితే ఎంత వస్తుందో తెలియట్లా.
నేను హెల్ప్ చేయకూడదు, మర్చిపోయా.
ఓకే వచ్చిందా?
వచ్చింది.
కొంచెం చల్లగా తగిలింది, వచ్చినట్టుంది. దివ్యని బాగా జూమ్ చేసుకోండి, ఎంత బాగా రెడీ చేస్తాను అనేది.
Thank you, I'm so excited. Night dinner ఉంది, నువ్వు వేసిన మేకప్తోనే వెళ్తావు.
అదిగో ఏది దివ్య, ఫ్రంట్కి రా దివ్య. చూడండి ఎంత బాగా వేస్తున్నాను కదా, పర్ఫెక్ట్గా వేస్తున్నా నేను. దివ్య అయితే చాలా బాగా వేసింది.
బాబోయ్, ఇగో ఈడ రాసనే లేదు ఈమె. చాలు చాలు, ఎక్కువ రాయకు.
నెక్స్ట్ ఏంటి,
బా
ఈ ఫోన్ ఇది పక్కకు పెట్టేద్దాం, మళ్ళీ నేను అదే కన్ఫ్యూజ్ అయిపోతా. ఇదేంటి ప్రైమరేనా ఫౌండేషనా? నాకు తెలిసి ఇది ప్రైమర్. నాకు ఏం పడట్లేదు ఏంటో, టైట్గా ఉంది.
ఇప్పుడు దిమ్మ తిరిగేలాగా ఎక్కడ మొహం ఏంటి, ఏం రెస్పాన్స్ లేదు. బాగా బాగా వేసానా ఫౌండేషన్? అయితే ప్రైమరా? నాకు తెలిసి ప్రైమరే.
ఏమో ప్రైమరేనా?
స్మెల్ ఏం రావట్లేదు.
ప్రైమర్ అయితే స్మెల్ రాదంటండి, టిప్
అమ్మో ఇదేంటి, ఇదా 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 ఇది ఇదా.
చేయండి. అమ్మో
అయ్యయ్యో సరే ఇది నేను చేస్తాను, నేను చేసేస్తాను.
నువ్వేం రాస్తున్నావు అసలు?
ఫౌండేషన్
డ్రెస్ లోపల కూడా రాస్తావా? ఏంటిది?
ఇది చాలా బాగా రాస్తున్నాను కదా నేను,
యా చాలా బాగా.
అంత పర్ఫెక్ట్గా రాస్తున్నాను. ఫౌండేషన్ అనుకుంటా మేబీ.
మీరు నైట్ టైంలో ఎప్పుడైనా దెయ్యాన్ని చూసారా?
ఏంటంత? సరే నెక్స్ట్ లిప్స్టిక్.
లేదు అడుగుతున్నా.
అబ్బా చేతికంతా బాగా ఎక్కువ రాసినట్టున్నాను. ఇదేంటి మస్కారా, కొంచెం ఇది తీయడానికి ఏదైనా హెల్ప్ చేయొచ్చు కదా. అమ్మో రావట్లా. ఓకే.
ఇంత టాలెంటెడ్ ఉన్నావేంట్రా?
అయ్యయ్యో రెప్పలే ఎంత బాగా ఉందో. బాగుందా?
చాలా బాగుంది. చాలా బాగుంది.
అయ్యో కాటికి పెట్టాను కదా ఇప్పుడు. అసలైంది కాటికి పెట్ట.
ఆయనతో దాంతో గుచ్చేవు నన్ను.
దివ్య అలా పెట్టింది కదా, నేను ఈసారి కళ్ళ ఇలానే పెడతా, అది స్లోగానే పెడతా. అది
నువ్వు గుచ్చుతావు, నాకున్నాయి రెండే కళ్ళు.
ఏ మంచిగా పెడతా చూడు, నేను ఇలా పెడతాను చూడు, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నేను ఆరాధిగా పెడతాను, బాగా భయపడకు.
ఎలా ఆరైతే చూసి పెడతావు, నాకు చూడకుండా పెడుతున్నావు. నేను పెట్టుకుంటే
అలా పెడితే అలా ఎలా అవుతుంది చెప్పండి ఫ్రెండ్స్.
అమ్మో దేవుడా, నాకు ఇప్పటిదాకా స్పెట్స్ లేవనుకున్నా, కళ్ళే లేకుండా పోతే ఈ వీడియో తర్వాత.
అయ్యో ఇదేంటి ఆగు.
ఇవన్నీ ప్రయోగాలు నా మీదే చేస్తుంది. అసలే నా మొహం ఏంటో బరువు బరువుగా ఉంది. అంత పెట్టింది కేజీ.
ఇదేంటి కాటిక రావట్లేదు?
నేను తీసేస్తా శ్రీ, ఆయన తిరిగిపోతుంది.
ఓకే, అయ్యో లోపలికి వెళ్ళిపోతుంది. ఏదో రకంగా కాపాడాలి. ఏ దివ్య రాలేదు.
సరే కాటికి వద్దులే.
ఓకేనా?
ఓకే పెడతావా?
మంచిగా పెడతా, దగ్గరికి రా నువ్వు. దూరంగా వెళ్తే లేదు, దూరంగా వెళ్తే భయం.
అమ్మో నాకు గుచ్చుతావా అని భయం.
నేను చెప్తాను చూడు ఒకసారి, ఒకసారి భయపడకు.
వద్దు శ్రీ,
నేను
దేవుడా నన్ను కాపాడు.
పెట్టనా? పెట్టనా?
కాదు, నేను తెలుగు మూవీస్ ఎక్కువ చూడను. చంద్రముఖి 3 ఉందా? లేదేమో కదా, ఉంటే గనక ఇలాగే ఉంటది. Okay, ready. Next next
Start.
start. What?
Eyeliner ఎక్కువ ఎక్కువ రాస్తే కంటి నిండా అవుతుందా? దా దగ్గరికి రా దివ్య. ఎక్కడున్నావు నువ్వు అసలు? అయ్యయ్యో కనిపించట్లా.
ఉన్నా ఉన్నా.
కళ్ళు మూసుకో.
గోవిందా గోవిందా.
అంటే నేను పైన ఏం పెట్టలే, మళ్ళీ కంటి మీద అవుతుంది. ఓన్లీ సైడ్స్ పెట్టా.
వావ్,
అయ్యో ఇది ఎక్కడ?
సైడ్స్ వింగ్స్ పెట్టావా? వింక్ ఇచ్చి
సైడ్ వింగ్స్ పెట్టాను, కళ్ళు ఇంకా పెద్దగా కనిపించాలని. అయ్యో ఇది పెట్టడం కుదరట్లేదు. ఓకే, ఎలా పట్టేసింది. నెక్స్ట్ లిప్స్టిక్.
ఎలా ఉన్నాను చూపించు ఒకసారి.
నేను చేస్తే బాగోపోవడమా చెప్పండి?
ఎలా ఉన్నాను? చాలా బాగున్నాయి కదా.
నేను చేస్తే మేకప్.
లిప్స్టికా?
ఇదేంటి లిప్స్టిక్ అనేది?
ఏమో మరి.
లిప్స్టిక్, లిప్స్టిక్ ఇది ఓకేనా నీకు? అనుకో.
టీత్ కూడా అయింది కదా.
ఇంకేంటి స్టిక్కర్.
పెట్టు.
దివ్య ఎంత అందంగా అనిపిస్తుందో రోజు కన్నా నేను చేసిన మేకప్ వల్ల. చాలా లుక్ వచ్చేసింది. రోజు ఇలా పెట్టుకుని నాతో స్కూల్కి వెళ్ళొచ్చు కదా.
ఆరాధ్యని డ్రాప్ చేయడానికా? ష్యూర్ ష్యూర్, నువ్వు ఎలా అంటే అలా.
ఆరాధన రోజు పిల్లలందరూ ఉంటారు కదా అక్కడ.
ఆ పిల్లలు ఒకటి స్కూల్కి వెళ్ళరు, రెండోది వెళ్ళిన వాళ్ళు ఇంకోసారి రారు. అది పెట్టు. ఇప్పుడు స్టిక్కర్ పెడుతుంది.
ఆఫీస్ కూడా ఇలానే వెళ్ళిపో దివ్య.
ష్యూర్, ఫంక్షన్కే వెళ్తా అంటున్నా కదా, ఆఫీస్ ఎంత.
అయ్యయ్యో నాకు పెద్ద స్టిక్కర్ తెలియట్లేదు, స్టిక్కర్ రావట్లేదు నాకంతా. ఓకేనా?
ఓకే.
రివర్స్లో వస్తుందో ఏమో వస్తుందో. పర్ఫెక్ట్. ఇంకోటి మర్చిపోయా నాకు. ఇదేంటి లిప్స్టిక్కేనా? అమ్మో ఇదేంటి రావట్లా, ఏంటి ఇది వద్దు నాకు.
ఎన్నిసార్లు పెడతా లిప్స్టిక్?
లిప్స్టిక్ కాదా అంటే ప్రజెంట్ ఇది లేదు కదా, సో అది పెట్టాను. కరెక్ట్గా ఆ ప్లేస్లో పెట్టానో లేదో తెలియదు కానీ పెట్టడం మాత్రం పెట్టా. నెక్స్ట్ ఫైనల్గా బ్లష్.
అమ్మో ఎంత వయ్యారంగా చెప్తుందో, బ్లాష్ అంట.
అయ్యో ఇది మూత రావట్లేదు ఎటు.
I don't know.
A help చేయొచ్చు రాకపోతే.
ఇందాక నాకు హెల్ప్ చేసావా? ఏదో నేను మంచిదాన్ని కాబట్టి ఫోన్ పాపం అని చేస్తున్నా.
అంటే నువ్వు
పర్ఫెక్షనిస్ట్. అమ్మో నిజంగానే రావట్లేదు.
పర్ఫెక్ట్ గర్ల్ కాబట్టి.
ఓకే ఇదిగో ఇక్కడ.
ఎక్కడ Chubby cheeks,
Dimple chin,
rosy lips.
teeth with in. Already టీత్లో కూడా వేసింది.
ఏ కరెక్ట్గానే వేసాను కదా నేను.
అస్సలు ఇలా వెళ్తే మిస్ ఇండియా, మిస్ యూనివర్స్ కప్పులన్నీ నాయే. ఎక్కువ జూమ్ చేయకు, భయపడిపోతారు, నైట్ పడుకోరు మళ్ళీ.
ఇంత బాగా వేస్తే చూసారా నన్ను ఎలా అంటున్నారు, ఇంత బాగా వేసానని ఎవరికి తెలియదు.
అయిపోయిందా?
ఇంకా అవ్వాలా, ఇంకో పెద్దది ఉంటుంది కదా.
పెద్దదేముంటుంది?
బ్లష్ అయిపోయింది. హైలైటర్ బాక్స్ ఉండాలి కదా, ఒక బాక్స్.
హైలైట్
ఇది కాదు, నా కాల్ దగ్గర ఉందా? ఓకే. నీకు ఏ కలర్ అంటే ఇష్టం ఇందులో?
కలర్స్ అంటేనే విసుకొచ్చింది.
<laughs>
ఇదేమన్నా పౌడర్ అనుకుంటున్నావా? మొత్తం మూస్తున్నావు.
లేదు, ఇక్కడ ఇది చీక్సే కదా, చీక్ మీద, ముక్కు మీద, ఇక్కడ ఇక్కడ ఫోర్ హెడ్ మీద.
హోలీ హోలీ రంగ హోలీ చమ్కేలి రే హోలీ అట్లుంది నా బాధ.
ఓకే, ఇంకా ఇంకోటి ఏంటి? హెయిర్. ఎలాగోలాగా హెయిర్ స్టైల్ వేయాలి దివ్యాకి ఇప్పుడు. నాకు అసలు ఎక్కువ రావు హెయిర్ స్టైల్. ఇదేంటి స్పాంజ్లో ఉంది? కోమ్ ఇవ్వండి కొంచెం. ఇదే నాకు
పెద్దది కూడా ఉంది.
తిరుగు దివ్య, ఎక్కడి నుంచే వేస్తా.
ఇటు నుంచే తిరగాల?
మరి నేను సరే నుంచోడానికి కొంచెం
ఓకే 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 యా.
కనిపిస్తుంది. అయ్యో
ఆహా ఓహో,
చూసారా నేను ఎంత బాగా రెడీ చేశానో దివ్యని.
నిజంగా
నా టాలెంట్ గుర్తించట్లేదు ఎవరు.
నా మొహం నాకు తెలియకుండానే వెలిగిపోతుంది తెలుసా.
అయ్యయ్యో
నా టీత్కి కూడా లిప్స్టిక్ ఉందని నా డౌట్. ఏ కాదు, నువ్వేంటి, నువ్వు జుట్టు కాపీ చేస్తున్నావు ఏంటి?
చెప్పు, రివ్యూ ఇవ్వు. అలా కాదు, నేను ఇంకోలా చేద్దాం అనుకున్నాను.
అబ్బా ఇంకోలా వేసిద్దంట.
నేను వంగు.
చూస్తున్నావా ఏంది?
అయ్యో ఒక్క నిమిషం, ఇలా కాదు
అమ్మో దేవుడా, నాకున్నాయి నాలుగింటికలు.
అంటే ఎప్పుడు ఒక్క నిమిషం. అయ్యో
ఆహా ఓహో అట్లుంది ఇది. ఏంటిది?
అదే
బఫెలో తోక,
దివ్య కోమ్ ఎక్కడ ఉంది?
బఫెలో తోక.
దొరికింది. అంటే నువ్వు నాకు అలా వేసావు కదా ఇప్పుడు నీకు.
మహానటి ఏం చేస్తున్నావు రా నువ్వు?
ఓకే, ఇందాక ఫ్లవర్ ఉండాలి అది.
అయ్యో
ఇక్కడెక్కడ ఫ్లవర్?
బఫెలో తోక తెలుసా?
ఏ ఇక్కడెక్కడ ఫ్లవర్ ఉండాలి.
సేమ్ అట్లనే ఉంది ఇది.
ఒక ఫ్లవర్ ఎతికివచ్చు కదా దివ్య, ఫ్లవర్ పెడతా.
నేను ఏది పెడితే అది కాపీ చేసింది. ఈమె ఆర్టిస్ట్ అంట.
చెప్పండి నాది బాగుందా ఇప్పుడు దివ్యది బాగుందా? మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాల్సిందే, ఎవరు బాగా చేశారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాలి మీరు ప్లీజ్.
నేను బాగున్నా చేయాల్సిందే. ఇప్పుడు నీకేంటి అంత వెతుకుతున్నావు?
ఒక ఫ్లవర్ ఇక్కడ పెట్టారు ఇందాక, అది కనిపించట్లా.
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఓకే ఓకే, చూడు ఎంత బాగుందా, చాలా ముద్దుగా ఉంది కదా దివ్య.
ఫోటో తీసుకోరా, నువ్వు ఫోటో తీసుకో తీసుకో, నేను 2-3 పోజులు ఇస్తా.
ఓకేనా ఫోటో?
అయిందా ఫోటో? ఇదొక ఫోటో తీసుకో,
ఆగు, జడ ముందుకు ఉండాలి ఇలాగ జుట్టు, అప్పుడే హెయిర్ స్టైల్
బాగా కనిపిస్తుంది కదా. టేస్ట్ ఎలా ఎన్హాన్స్ అవుతుందో వంటల్లో, ఇది ఇలా ముందుకుంటే ఎన్హాన్స్.
ఓకే ఇప్పుడు తీసేనా? చూద్దామా దివ్య లుక్ ఎలా ఉందో.
ఫోటో దగ్గర రారా, 2-3 ఫొటోస్ తీసుకుందాం మనం.
అద్దంలో నువ్వు ఎలా ఉన్నా చూసుకో దివ్య. అర్థమైంది ఇక్కడ తీసేస్తున్నాను, తీసేసాను.
ఎలా ఉంది? చాలా బాగున్నానా? బొట్టు పెట్టుకుందురా ఫస్ట్. నీ పని చేస్తా.
ఈ లుక్ ఎలా ఉంది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
చీ, అసలు ఎంత గలీజ్గా రెడీ చేసినావో తెలుసా?
అమ్మా
నాకంటే వేస్ట్ నువ్వు. అసలు నేను ఎలా రెడీ చేసా నిన్ను, నువ్వు నన్ను ఎలా రెడీ చేసావు?
ఏ ఇంకే
ఇది ఏంటిది? ఇది మనిషి అన్నో లిప్స్టిక్ ఇట్లా పెట్టుకుంటాడా?
ఏ మీరు చెప్పండి, నేను రెడీ చేసింది బాగుందా, దివ్య రెడీ చేసింది బాగుందా చెప్పాలి.
ఆబ్వియస్లీ నేను రెడీ చేసిందే బాగుంది. నువ్వు ఎలా రెడీ చేసావు తెలుసా? అసలా విలన్స్ కూడా ఇట్లా ఉండరు, మంత్రగాళ్ళు ఉంటారు చూడు,
అమ్మా కడుపు నొప్పి వస్తుంది.
అట్లనే ఉన్నా.
ఏ దివ్య చాలా క్యూట్ ఉంది చూడు.
నీ మొహం ఇదిగో
ఏ అన్నిటికన్నా బ్లష్ చూసారు ఎంత బాగా కనిపిస్తుందో. ఫుల్ దివ్యకి బ్లష్ హైలైట్ అనమాట చూడండి.
ఇదిగో, ఇది ఏందో చేసింది, ఇది ఏందో చేసింది. ఇదైతే పెంట పెట్టింది ఇక్కడ, ఓ పెండ. ఇగో ఈ లిప్స్టిక్ అయితే హైలైట్. ఇంగో లిప్స్టిక్.
అమ్మా
ఛీ, జుట్టు నేను ఎలా వేసాను, నువ్వెలా వేసావు, నిన్ను నన్ను అసలు ఛీ, అసలు ఎంత వరస్ట్గా రెడీ చేసావు అంటే నేనే విన్ను.
ఏ యాక్చువల్లీ నేను ఒక లుక్ అనుకున్నా, అందరూ ఇలా పెట్టి ఇలా ఫ్రంట్కి ఇలా పెడుతున్నారు కదా చిన్నిగా.
అసలు నేను ఎంత ఎక్స్పెక్ట్ చేసినా తెలుసా, ఈ హెయిర్ స్టైల్ వేయంగానే నాకు డౌట్ వచ్చింది, ఇది ఏదో పెంట చేస్తుందిరా నాకు అని.
వద్దులేదు తుడుచుకో దివ్య.
ఛీ, అస్సలు ఎవరు విన్ను? మీరు పార్ట్ 1 పార్ట్ 2 చూసి చెప్పండి. నువ్వేమంటున్నావు? నువ్వు విన్ అంటున్నావా?
నేనే విన్నా.
అసలు ఏ రకంగా కూడా నువ్వు విన్ను కాదు తెలుసా. నేను అంత బాగా రెడీ చేశాను నిన్ను. కొంచెము ఇక్కడ మస్కారా, కాజల్, ఐలైనర్ అవి కొంచెం బయటకు వచ్చాయి తప్ప హెయిర్ స్టైల్ కానీ, పువ్వు కానీ, లిప్స్టిక్ కానీ ఎంత అసలు సూపర్ వేసిన నేను.
తుడుచుకో. అమ్మా Please vote for me.
అరే మేకప్ చేయడం కూడా ఒక ఆర్ట్ రా, ఈమెకు రాదు అది.
Please vote for me.
ఓట్ ఫర్ మీ అంట, ఓట్ ఫర్ మీ. ఎవరు వేయరు ఓట్.
Please vote for me please.
ఎవరు విన్ అయ్యారో చెప్పండి బిగ్ బాస్. అంతేనా?
అంతే, ప్లీజ్ ఓట్ ఫర్ అస్.
ఇగో నాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, నాకు బుకింగ్స్ చేసుకోకున్నా పర్వాలేదు, కానీ ఈమె మాత్రం బుకింగ్ చేసుకోకండి. ఇట్లా తయారవుతుంది మీ బిగ్ డే కాస్త లాస్ట్ డే అవుతుంది.
నేను చాలా మీరు షార్ట్స్ లో చూసే ఉంటారు నేను ఎంత బాగా రెడీ అయ్యి ఎంత బాగా రెడీ అవుతున్నాను.
మీ బిగ్ డే లాస్ట్ డే అవుతుంది, మీ ఇష్టం. నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇలా మాత్రం వద్దు. ఇదిగో ఈ పువ్వు ఇప్పుడే పడిపోతుంది, ఇంకా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది ఇంకా? అసలు పావు కేజీ వేసింది. ఇగో ఈ బరువు అవుతుంది ఫేస్ మొత్తం ఇట్లా. ఇది అయితే హైలైట్ అసలు. ఇక్కడ పెట్టా ఈ బొట్లేదో ఇక్కడ పెట్టా బాగుండేది, నా వెరైటీ స్టైల్ ఉండేది.
ఇదిగో ఇక్కడ పెట్టాను
ఇక్కడ ఏదో చేసింది, అవును మర్చిపోయా, ఇక్కడ ఏదో చేసింది.
నుదుటిన కుంకుమ,
ఇదిగో నుదుటిన కుంకుమ అంట, ఇదిగో దగ్గర రండి, ఇదిగో ఇదిగో కుంకుమ అంట.
నుదుటిన కుంకుమ.
ఏంటో ఈమె ఏం చేస్తుందో కానీ నన్ను మొత్తం నా ఇమేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది అసలు. ఇదిగో నా జుట్టు రేపటికి పని చేస్తుందో లేదో. చి చి చి,
చెప్పండి ఫ్రెండ్స్ మీరే, ఎవరు ఎవరు అందంగా ఉన్నారు ఈ లుక్ లో అనేది. దివ్యనే చాలా బాగుంది చూసారా?
నేనే నిన్ను బాగా అందంగా రెడీ చేసా. అసలు నీకు అందం పెరిగింది నా వల్ల తెలుసా
అందం
నిజంగా.
అమ్మ.
అర్జెంటుగా వెళ్ళి స్నానం చేయాలి. నాకు తెలిసి ఒక 3-4 బకెట్స్ వాటర్ పడతాయి నువ్వు పెట్టిన క్రీమ్లు అన్నీ వాష్ చేయడానికి. ఇంత తీసుకుంది మొత్తం నా మీద వేసింది.
ఎలా కనిపిస్తుంది చెప్పండి మీరే.
ఇగో ఇదంతా బరువు బరువుగా అనిపిస్తుంది నాకు. ఏదో వాల్ పుట్టి ఉంటుందా సేమ్ అట్లా వేసినావు. ఇదిగో
ఎలాగైనా సరే నేను చాలా బాగా చేశారా లేదా? ఎందుకు అలా అంటున్నారు?
ఇదిగో చూడు, ఇదిగో నువ్వు వేసిన కలర్స్ చూడు, ఇదిగో హోలీ కలర్లు అన్నీ నా మీదే ఉన్నాయి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. మీ అసలు అందం తెలియట్లేదు దివ్యకి.
చి చి చి, ఇదిగో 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 ఏం మనిషి అన్నోడని ఇలా వేసుకుంటాడా?
స్టిక్కర్ కూడా చూడు ఎంత పర్ఫెక్ట్ గా పెట్టాను.
అదొక్కటే పెట్టావు నువ్వు,
కొంచెం కొంచెం ఇటు అయిందేమో అంతే. కరెక్ట్ పర్ఫెక్ట్.
అదొక్కటే నువ్వు వేసింది కరెక్ట్గా. ఏంటో ఏమో అసలు.
ఐలైనర్ కూడా బాగా పెట్టాను.
అవును చాలా బాగా పెట్టావు. ఇదిగో ఇది దాటి ఇటు వెళ్ళిపోయింది.
ఎలా అనిపించిందండి మీకు వీడియో? మీకు వీడియో నచ్చితే కనుక please like, share and subscribe చేయండి.
మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తేనే కానీ ఇంక ఇలాంటి శాడిస్ట్ ఆలోచనలు వస్తాయి. చాలా బాగా నన్ను
మీరు ఈ వీడియోలో చాలా ఎంజాయ్ చేశారే అనుకుంటున్నాను. ముఖ్యంగా నా మేకప్ స్టైలా దివ్య మేకప్ స్టైలా అనేది మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.
Bye. ఇమీడియట్గా స్నానం చేసుకోవాలి. Bye, see you with the next video.